Telangana R T C కార్మికులకు ఉద్యమ నమస్కారాలు. ఆర్టీసీ కార్మికులు ఇరవై రెండు మంది అమరులైనరు, బలిదానాలైనరు. వారికి కరీంనగర్ జిల్లాలో అమరవీరుల స్తూపం దగ్గర బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాలన తుగ్లక్ పాలన కొనసాగుతుంది, నియంత పాలన కొనసాగుతుంది, నిజాం పాలన కొనసాగుతుంది, గడీల పాలన కొనసాగుతుంది, దొర ఇజం పాలన కొనసాగుతుంది, దొర పాలన కొనసాగుతుంది, కుటుంబ పాలన కొనసాగుతుంది. ఇది ఎవరి మీద కొనసాగుతుందంటే ప్రజా రవాణా సంస్థకు సంబంధించిన కార్మికుల మీద. కార్మికులు వాళ్ళు మతిలేని మాటలు మాట్లాడతాండు మిస్టర్ KCR. ఇరవై రెండు మంది కార్మికుల రక్తం దాగినోడు ఈ ముఖ్యమంత్రి. మీ మాటల వల్లనే ఇరవై రెండు మంది చనిపోయారు. వాళ్ళ చావులకు కారణం ముమ్మాటికి మీరు, మీ ప్రభుత్వం. ఎందుకంటున్నానంటే సెల్ఫ్ డిస్మిస్ చేసిన అని మీరే అన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆర్టీసీ విడిపోలేదని మీరే అన్నారు. నేను తలుసుకుంటే ఆర్టీసీ అనే పేరే ఉండదు అని మీరే అన్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడిండ్రు? ఐదో తారీఖు నాడు డెడ్ లైన్ పెడుతున్నా, ఎవరన్నా ఉద్యోగాలలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ కండి అన్నారు. అందుకే తుగ్లక్ పాలన అని అంటున్నా, తాగుబోతోడి పాలన అంటున్నా. అంతేకాదు, నిన్న ప్రెస్ మీట్లో అహంకారంగా మాట్లాడతాడు ప్రతిపక్షాల మీద. అవు, రాజ్యాంగం కల్పించింది మాకు ఆ హక్కు, తెలియదా? సోయి లేదా ముఖ్యమంత్రి? చదువు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చదువు, నీకు చిత్తశుద్ధి ఉంటే. ప్రజలకు అన్యాయం జరుగుతున్న క్రమంలో అధికార పార్టీ ప్రజలకు అన్యాయం చేస్తుందని తెలిస్తే ప్రతిపక్షాల పాత్ర పోషించాలి, ప్రజల్ని ఆదుకోవాలి, ఏ ప్రభుత్వమైనా మెడలు వంచాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిండు. గీంత తెలియదా అనయా? ఓ నేను గొప్ప చదువులు చదివిన అంటావు, తెలివి తక్కువ మంత్రులు మాట్లాడితే తెలివి కల ముఖ్యమంత్రి బుద్ధి చెప్పాలకు. గొప్ప చదువులు చదివిన అన్నావు కదా, ముమ్మాటికి ప్రతిపక్ష పాత్ర పోషించి తీరుతాం. మీరు బెదిరిస్తే బెదిరిపోయేటోళ్ళం కాదు, నీ గులాంగిరి చేసేటోళ్ళం కాదు ప్రతిపక్ష పొలం. ప్రజా రవాణా సంస్థకు అన్యాయం జరుగుతుందని తెలిసిన క్షణం నుంచి వాళ్ళ కండదండగా ఉన్నాం, ఇంకా ఉంటాం. అవును, ఇవాళ ప్రతిపక్షాలను ఆర్టీసీ కార్మికులను విభజించి పాలిస్తున్నావు. నీకున్న నైజం అది, వెన్నతో పెట్టిన విద్య. కానీ నీ బెదిరింపులకు నీ విద్యకు బోర్ల పడేటోళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను కొనుక్కున్నట్టుగా ప్రతిపక్షాల నోర్లు ముయ్యలేవు, కొనుక్కోలేవు మిస్టర్ KCR. మా పాత్రను మేము పోషిస్తాం, వాళ్ళకు మేము అండదండగా ఉంటాం. ఇంకోటి మాట్లాడినవు, ఆర్టీసీ అనేది నీ అయ్య పుట్టినప్పుడో లేకుంటే నువ్వు పుట్టినప్పుడో రాలే, నీ అయ్య లేనప్పుడు నువ్వు లేనప్పుడే వచ్చింది ఆర్టీసీ. వాళ్ళ సెల్ఫ్ డిస్మిస్ చేసే హక్కు అధికారం నీకు లేదా? నీకు దమ్ముంటే చదువుకో. వాళ్ళను ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసే హక్కు అధికారం కూడా నీకు లేదు. అంతేకాదు, నేను ఎందుకంటున్నంటే ఆర్టీసీ కార్మికులు నెలవారీ జీతంలో పిఎఫ్ కట్ చేసుకుంటారు. రిటైర్డ్ అయిన తర్వాత గోళీలకు మందులకు అక్కెరకొస్తాయని. తూ నీ బతుకు జడా, గా పిఎఫ్ డబ్బులు కూడా తింటావా? నువ్వు ముఖ్యమంత్రివేనా? ఆర్టీసీ కార్మికులను వాళ్ళు ఏం కోరుకుంటుండ్రు? మీరు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమానికి సపోర్ట్గా రండి అని పిలిపించినావు. ఏమని పిలిపించినావు? ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టీసీ కార్మిక ఆర్టీసీ నష్టాల్లో ఉంటుంది, కష్టాల్లో ఉన్నది, ఇంకా ముంచేస్తారు ఈ ఆంధ్రప్రదేశ్లో, మనం విడిపోతే లాభాల్లో ఉంటుంది, ఒకవేళ తెలంగాణ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని విలీనం చేసుకుంటాం, కాపాడుతాం అని అప్పుడు మాట ఇచ్చినావు కదా. ఆ మాటను గుర్తు చేస్తూనే మీకు నోటీస్ ఇచ్చి సమ్మెలో దిగిండ్రు. బెదిరిస్తున్నావు, ప్రతిపక్షాలను బెదిరిస్తావు, కుల సంఘాలను బెదిరిస్తావు, లాస్ట్కు మీడియాను కూడా బెదిరిస్తావా? ప్రజాస్వామ్యంలో మీడియాకు కూడా ఒక హక్కు అవకాశం కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నేను మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా ఒక శోభకగా, దొర బెదిరిస్తే మీరు ఎందుకు బెదిరిపోతాండ్రు? మీ పెన్నుకు మీ పేపర్కున్న హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిండ్రు. మీకు నిజంగా ధైర్యం ఉంటే అన్నా ముఖ్యమంత్రి మీద కోర్టుకు పోండే, మీ హక్కులు మీరు కాపాడుకోండి అన్నా, ఎవరు బెదిరించినా భయపడకండి అన్నా, మీకు మేము సపోర్టుకుంటాం అవసరం అనుకుంటే. అంతేకాదు, నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా కార్మిక లోకానికి, ప్రజా రవాణా సంస్థకు సంబంధించిన కార్మికులారా, మీరు అధైర్యపడకండి, గుండె నిబ్బరం చేసుకోండి. ఏళ్ల తరబడి ఆర్టీసీలో ఉద్యోగం చేసిన మీరు అధైర్యపడితే మీ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి. ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తున్నాం. ఇలా B J P, Congress, T D P, C P I, C P M, Mandakrishna Madiga, B S P లాంటి కుల సంఘాల లాంటి వాళ్ళు, మేధావులు, అడ్వకేట్స్, టీచర్స్ అందరూ కూడా ప్రజలు మీకు సపోర్టుగా ఉన్నారు. మీరు ప్రాణాలు తీసుకోకండి. KCR మెడలు వంచైనా కూడా ఈ ప్రభుత్వంలో విలీనం చేసుకునేంత వరకు మీరు ఫైట్ చేయండి, మీకు ఫైట్కు మేము సపోర్టుగా ఉంటాం. అంతేకాదు, నేను ఒక మాట మాట్లాడతాడు ముఖ్యమంత్రి గారు, బీజేపీ పార్టీ గురించి మాట్లాడిండ్రు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించింది కేంద్ర ప్రభుత్వం ఒక తండ్రి పాత్ర పోషిస్తుంది. నువ్వు తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటావు, కేంద్ర ప్రభుత్వం కూడా అట్లే ఆలోచన చేస్తుందా? తప్పు కదా. కోర్టును గౌరవిస్తుంది. నువ్వు కోర్టును గౌరవించవు, ప్రజా సంఘాలను గౌరవించవు, ప్రతిపక్షాలను గౌరవించవు, లాస్ట్కు మీడియా మిత్రులను కూడా గౌరవిస్తలేవు. మీకున్న అహంకారం కేంద్ర ప్రభుత్వానికి ఉండాలంటే ఉండదు కదా. ఏడో తారీఖు నాడు వచ్చే తీర్పు కోసం కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. నేను కార్మికులకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు అన్యాయం జరుగుతున్న క్రమంలో ఎప్పుడు మీకు అండదండగా ఉంటాం. మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీకు మేమున్నాం. నేను రేపో మాపో రిటైర్డ్ అవుతున్న కార్మికులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, KCR తాతయ్యలే, KCR జేజమ్మయ్యలే, KCR ఇయ్యలే మీకు ఉద్యోగాలు. KCR కు తీసేసే అధికారం హక్కు కూడా లేదు. కాబట్టి మీరు అధైర్యపడకండి. మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు, మీ పిఎఫ్ డబ్బులు ఎక్కడికి పోవు. ఇరవై ఆరు డిమాండ్లతో పాటు ఈ ఆర్టీసీని విలీనం చేసుకునేంత మట్టుకు మీరు ఫైట్ చేయండి, మీకు మేము అండదండగా ఉన్నాం. అంతేకాదు, కష్టాలు వస్తున్నాయి, అల్లాడుతాండ్రు. నేను విద్యారంగానికి సంబంధించింది నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కాలేజీలకు కానీ స్కూళ్ళ యాజమాన్యానికి కానీ, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూళ్ళు, ఆర్టీసీ పిల్లలు మీ స్కూళ్ళల్లో కాలేజీలలో చదువుతుండ్రు. ఫీజుల కోసము దయచేసి వాళ్ళను కొంత అర్థం చేసుకోండి, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. ఎందుకంటే మూడు నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేవు. సద్దుల బతుకమ్మ పోయింది, దసరా పోయింది, దీపావళి పోయింది, మూడు పండగలు చేసుకోలేదు పాపం వాళ్ళు. కాబట్టి దయచేసి ఆ కుటుంబాల పిల్లలు మన దగ్గర చదివితే నేను ప్రైవేటు యాజమాన్యానికి ఒక బొడిగ శోభక్కగా గాలన్నగా విజ్ఞప్తి చేస్తున్నా, ఫీజుల విషయంలో మాఫీ ఇవ్వండి, పెద్ద మనసుతో వాళ్ళకి ఎడ్యుకేషన్ అందివ్వండి అని నేను వారిని విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, గొప్పగా బ్రతికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రైసు రూపకంగానో వాళ్ళకి ఏదో రూపకంగా ప్రజా రవాణా సంస్థ కార్మికులకు ఆసరగా ఉండండి, అండదండగా ఉండండి. బుక్కెడు బుక్కెడు మెతుకుల కోసం ఇలా రోడ్ల మీద కూసుకొని కూర్చొని మా మహిళా కార్మికులు, కండక్టర్లు వంట వార్పులు చేసుకొని తింటా అంటే దుఃఖం వస్తుంది, పేగులు కదిలిపోతున్నాయి. నేను దయచేసి కార్మికులారా అధైర్యపడకండి అని మరొకసారి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నేను మంత్రులకు డిమాండ్ చేస్తూ నేను ముగించుతా. ప్రెస్ మీట్లో KCR మాట్లాడుతా అంటే ఓ నేను బడుగు బలహీన వర్గాల బిడ్డను, బీసీ బిడ్డనని మాట్లాడతాడు మా అన్న ఈటల రాజేందర్ అన్న. ఆర్టీసీ కార్మికుల గురించి ఎందుకు మాట్లాడతలేవన్నా? పెదవి విప్పుతలేవు. పెదవు విప్పు, పదవి పక్కకు పెట్టు, ప్రజల్లోకి రా, బీఫామ్ లేకున్నా గెలుస్తావు, అది గుర్తుపెట్టుకో. హరీష్ అన్న పూటకో మాట మాట్లాడుతున్నావు, ఇనాగ్రేషన్లకు పోతున్నావు, బ్రహ్మాండంగా ర్యాలీలకు పోతున్నావు, సంబరాలు చేస్తున్నావు. ప్రజా రవాణా సంస్థ కార్మికులు కనబడతలేరా? బువ్వ తింటా అంటే నీకు యాదికస్తలేరా? గౌరవ అధ్యక్షునిగా ఉంటివి కదా, నిన్న ప్రెస్ మీట్లో తిడుతుంటే బాధ అనిపిస్తలేదా? షీమ్నెత్తురు లేదా మీకు? ఉడుకుతలేదా పెయ్యంతా? రాజీనామా చెయ్యండి. కార్మిక నాయకుడు అన్నాడు పాపం కొప్పులీశ్వరు, ఎందుకో ఆయన కూడా సైలెన్స్ అయిపోయిండు, ముద్ద విడుకోలే. మాట్లాడుండ్రి, రాజీనామాలు చేయండి, రండి, ప్రజా ప్రజా రవాణా సంస్థ సంబంధించిన కార్మికులను కాపాడండి. యాభై వేల మంది కార్మికులు కదా, ఎట్లా తినబుద్ధి అవుతుంది, ఎట్లా వంటాన్రు, ఎట్లుంటాన్రు? అది కరెక్ట్ కాదు. పెదవి విప్పండి, పదవులు పక్కకు పెట్టండి, ప్రజా రవాణా సంస్థను కాపాడండి అని ఈ సందర్భంగా నేను మంత్రులకు డిమాండ్ చేస్తూ, ముఖ్యమంత్రి మాటలు నమ్మి కార్మికులారా మోసపోకండి, ఆశపడకండి. దుర్మార్గుడు అబద్ధాలాడతాడు, పొట్ట ఇప్త పుట్టాడు అబద్ధాలు. KCR మాటలు వినకండి. ఐదో తారీఖు డెడ్ లైన్ అనేది అది KCR తప్ప కానీ మనకు మాత్రం కాదు, ఆర్టీసీ కార్మికులకు కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కన్నెర్ర చేస్తే KCR కటకటాల లెక్క పెడతాడు. KCR, కేటీఆర్, వినోద్ కుమారు, కవిత, సంతోష్ కుమారు కటకటాలు లెక్క పెడతారు. ఎందుకు తెలుసా? My Om Rameshwar Rao KCR కు బినామీ, మేఘా కృష్ణారెడ్డి బినామీ, ఆర్టీసీ ఆస్తులు ఆర్టీసీని మొత్తం కూడా వాళ్ళకు అంటబెట్టిండు. కాబట్టి ఎన్నడో ఓనాడు కేంద్ర ప్రభుత్వం కన్నెర్ర చేస్తుంది, వీళ్ళు కటకటాలు లెక్క పెడతారు. బస్టాండ్లో వచ్చి కూసున్నా కానీ KCR బతుకు బస్టాండ్లో ఎవడు కూసోనియ్యడు. అంతేకాదు, కాళేశ్వరం మీద తీసుకున్న కమిషన్ మీద ఇలా కేంద్ర ప్రభుత్వం కన్నెర చేసి ఆరాధిస్తుంది. కాబట్టి భయం పుచ్చుకొని ఈ ఇద్దరి బినామీల దగ్గర తీసుకున్న వాటా దాచుకోవడం కోసం, ఇవల్ల దోసుకున్న దాచుకోవడం కోసము యాభై వేల మంది కార్మికుల పొట్టల పొట్ట మీద కొడుతుండి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నీకేమాత్రం చిత్తశుద్ధున్నా, నువ్వు బువ్వ తింటున్నా, నీకెందుకు ధైర్యం లేదా? ప్రగతి భవన్ ఎందుకు ఇష్యూ పెడతలేవు? నీకు దమ్ముంటే కరీంనగర్ జిల్లాకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు ప్రజా రవాణా సంస్థకు సంబంధించిన కార్మికుల గురించి. భయంతోని ప్రగతి భవన్ నుంచి బయటకు వత్తలేవు. ఎందుకంటే సంస్థ ప్రజలు మొత్తం ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులంతా కూడా ప్రజా రవాణా సంస్థ కండదండగా ఉన్నారు. నేను ఒంటరి వాడిని అయితా అన్న భయంతోని ప్రగతి భవన్ నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టకుండా ఇలా ప్రెస్ మీట్ పెడతాను. నీ మాటలకు భయపడరు. పద్దెనిమిదేళ్ళు నాలాంటి బిడ్డలు ఎంతరో సాహసం చేసిన వాళ్ళు వాళ్ళ కండదండగా ఉన్నారు. మిస్టర్ KCR, నీ డెడ్ లైన్ అనేది అది నీ ప్రభుత్వానికి నీకే తప్పగానే ఆర్టీసీ కార్మికులకు కాదు. ఆర్టీసీ కార్మికులారా, దయచేసి మీరు అధైర్యపడొద్దని బొడిగ శోభక్కగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.